నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుండి కవితను సస్పెండ్ చేశారు కేసీఆర్. అయితే తర్వాత ఈరోజు కవిత ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆరోపణలు అయితే చేస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
కల్వకుంట్ల కవిత దేవనపల్లి కవితగా మారబోతుందా అంటే మీరేం చెప్తారు మేడం?
కల్వకుంట్ల కవిత అంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి అమ్మాయి ఒకప్పుడు, కానీ పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మారిద్ది ఏ ఆడపిల్లకైనా ఎక్కడికైనా ఎక్కడైనా ఎవరికైనా తెలిసిన విషయం. కానీ అదేదో అంతా కూడా అత్తి చేస్తే ఎలా ఉండిద్దనంటే ఇది ఇలానే ఉంటాయి. ఈ రోజున దేవనపల్లి కవిత, మరి నీ పెళ్ళైన తర్వాత భర్త ఇంటి పేరే నీ పేరుగా వాళ్ళ అన్ని విషయాలు కూడా నీ సొంత విషయాలుగా అన్నీ మారిపోతాయి. మరి అలాంటిది ఇంకా కల్వకుంట్ల కవితగానే ఎందుకుంది? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు దేవనపల్లి కవితగా మారిపోయింది? నిన్న చాలా ఊహించని పరిణామం ఒకటి ఎదురైంది గతంలో. అసలు నిన్న ఆ పరిణామం ఎదురవటానికి గతంలో జరిగింది ఏంటి అంటే, కవిత గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి 2023 ఎలక్షన్కి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటం, ఆ తర్వాత మరి తన కొడుకు ఎవరైతే కవిత గారు ఉన్నారో వాళ్ళ అబ్బాయి మరి విదేశాలకు పై చదువులకు వెళ్ళేటప్పుడు తండ్రి ఆశీస్సుల కోసం తండ్రి దగ్గరకు వెళితే తనకి చేదు అనుభవం ఎదురైంది అనేది కూడా కొన్ని ఆ పార్టీ వర్గాల్లో మనం విన్నాం. తర్వాత మరి తెలంగాణ బొగ్గు గని శాఖ అధ్యక్షురాలుగా తను ఉన్నప్పుడు ఆ పదవి నుంచి కూడా తనను తొలగించడం జరిగింది. మరి ఎందుకు జరిగిందో తెలియని విషయం. ఆ తర్వాత ఆవిడ అమెరికాలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ సంబంధించి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన పార్టీ, మరి బీఆర్ఎస్గా టీఆర్ఎస్గా ఆ రజతోత్సవ సభలు జరిగింది అంటే అదంతా క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. మరి అంతే, ఫస్ట్ నుంచి అది తెలంగాణ రాష్ట్ర పరిరక్షణ సమితిగా ఏదో పెట్టుకున్నారు. మరి సడన్గా బీఆర్ఎస్ భారతదేశం అంతా కూడా నా పార్టీని విస్తరిస్తున్నాను భారాస అని చెప్పేసి మార్చారు. ఎందుకు మార్చారు? నా తెలంగాణ నా ఊపిరి అన్న కేసీఆర్ మరి తెలంగాణ మర్చిపోయి భారతీయ దీనిగా ఎందుకు మారిందో ఎవరికి తెలియని విషయం. అంటే ఎప్పుడు తమకి ఏది అనుకూలంగా అనిపిస్తే అలా మారిపోయే వ్యక్తిత్వం గల వ్యక్తులు ఉన్నప్పుడు పార్టీ పరిస్థితి ఎలా ఉండిద్ది అంటే ఇలానే ఉండిద్ది.
పార్టీ నుండి సస్పెండ్ చేసిన తర్వాత కేసీఆర్ కేవలం వాళ్ళ కూతురు అని కూడా కాకుండా సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు కవిత అయితే దీని వెనక పెద్ద కుట్రే ఉందని ఆరోపణలు చేస్తుంది. నిజంగా ఉందంటారు, ఏమంటారు మేడం?
పేగు బంధం కన్నా కూడా పార్టీ బంధమే కావాలి. అలానే ఉంది ఈ రోజున. కన్న కూతురు పార్టీ సంబంధించి కొన్ని విషయాలు తన తండ్రికి లేఖ రాసింది. ఎన్నోసార్లు నేను రాస్తూ ఉంటాను, ఈసారి రాసిన లేఖ ఎందుకు బయటకు లీక్ అయింది అనేది కూడా ఆవిడ ఆరోపిస్తున్నారు. అదేవిధంగా తన సొంత కజిన్, ఒకవైపు మేనత్త కొడుగ్గా హరీష్ రావు, ఇంకొక వైపు కజిన్ బ్రదర్గా ఉన్న సంతోష్, మరి వీళ్ళ మీదే ఆరోపణలు చేస్తుంది. అన్నయ్యని మాత్రం ప్రేమగా రామన్న జాగ్రత్తగా ఉండు, రామన్న దెయ్యాలున్నాయి, రామన్న కోవర్ట్లు ఉన్నారని. అంటే ఈవిడ మనం చెప్పుకున్నట్లుగా షర్మిల కవిత సేమ్ నడుస్తుందా ఇక్కడ అంటే కాదు. అసలు షర్మిలకి కవితకి సంబంధం లేదు. ఎందుకంటే ఆవిడ సొంత అన్నని కూడా ఈ రోజున ఏ విధంగా మాట్లాడుతుందో మనం చూసాం. కానీ ఈవిడ అన్నం తిట్టట్లా.
లేదు.
కానీ ఇక్కడ Vijayasai Reddy కనిపిస్తున్నాడు కవితలో. Vijayasai Reddy ఏమంటున్నాడు? కోటరీ ఉంది అంటున్నాడు. ఈవిడేమంటుంది? కోవర్ట్ ఉన్నారంటుంది. కవిత ఏమో కోవర్ట్లు ఉన్నారంటుంది, Vijayasai Reddy ఏమో కోటరీ ఉందంటున్నాడు. ఆ కోటరీలోంచి వెళ్ళిన వ్యక్తే మరి Vijayasai Reddy. మరి కాకపోతే ఇక్కడ మరో Vijayasai Reddy కవితని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈవిడ కూడా ఎమ్మెల్సీ పదవికి ఈ రోజున రాజీనామా. నిన్నటి నుంచి అందరూ ఎదురు చూస్తున్నారు, కవిత ప్రెస్ మీట్ ఎప్పుడు పెడుతుంది, ఏం మాట్లాడుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందని, మరి ఇంకొక పార్టీ ప్రకటన ఏమన్నా చేస్తుందా అని. అంటే ఇన్ని రకాలుగా ప్రజలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికి కూడా ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ని చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉంది. అంటే ఆవిడ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, బంగారు తెలంగాణ అన్నారు కదా, మరి హరీష్ రావు సంతోష్ ఇంట్లో ఉన్న బంగారంతో బంగారు తెలంగాణ ఏర్పడిద్దని. అంటే అంత బంగారం దోచారని ఈవిడ చెప్తుంది. నిజంగానే కవిత బీఆర్ఎస్ పార్టీ కారు చక్రాలు పీకేసిందా అని అంటే అంతకు ముందే ఆ కారు చక్రాలు ఊడిపోయే పరిస్థితి. ఆ పూర్తిగా ఇంకా అవి ఆ కారు నుంచి విడిపోవటానికి ఈ రోజున ఇది ఒకటి కారణం. అంటే ఎన్ని రకాలుగా అసలు అక్కడ పార్టీకి సంబంధించి తన తండ్రి ఈ వయసులో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సిబిఐకి సంబంధించిన విచారణ ఎదుర్కోవటానికి తను అంగీకరించట్లేదని. అంటే తను చాలా మనసు కష్టంగా ఉంది, నా అన్నయ్య నా తండ్రి వాళ్ళు చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయారు, పార్టీకి కూడా పరువు ఇబ్బందిగా అయిపోయింది వాళ్ళ వల్ల అనేది ఈవిడ మాట్లాడుతుంది.
ఇప్పుడు కవిత ఏం నిర్ణయాలు తీసుకోబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది, ఇంకొక వైపు చూస్తే పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసింది. తను ఆరోపిస్తుంది ఏంటి అంటే, కేవలం ఎవరైతే ఈ కోవర్ట్లు ఉన్నారో వీళ్ళ వెనక ఎవరున్నారు, అసలు ఈవిడ పాపం జైల్లో ఉన్నప్పుడు మద్యం కుంభకోణంలో జైలుకి వెళ్ళినప్పుడు తన కన్న తండ్రి కూడా ములాఖతుకు వెళ్ళాల, మాట్లాడే ప్రయత్నం కానీ ఏమీ చేయలేదు.
అవును, వెళ్ళలేదు, లేదు,
కానీ కేటీఆర్ వెళ్ళాడు, హరీష్ రావు వెళ్ళాడు.
వెళ్ళారు.
కానీ ఆవిడ జైలు నుంచి వచ్చాక ఏం చెప్పిందంటే, వాళ్ళిద్దరు రావటం వల్ల నేను 5 నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, అసలు వాళ్ళు రాకుండా నడితే నేను 1 మంత్లో వచ్చేసేదాన్ని అని. అంటే ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆవిడ 5 నెలలు రానియకుండా చేయటానికి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేశారు వెళ్ళి? అంటే వాళ్ళు వెళ్ళి కలవటం వల్ల మరి తననే కలిసారా, ఇంకెవరినైనా కలిసారా? ఎవరిని కలిసి ఆవిడ బయటకు రానియకుండా ఆపారు? ఎందుకు ఆ విధంగా చేయటానికి కారణాలు ఏంటి? తన తండ్రి రాకపోవటానికి కారణాలు ఏంటి? తన తండ్రికి రాసిన లేఖ బయటకు రావటానికి గల కారణాలు ఏంటి? ఈవిడ్ని బొగ్గుగని శాఖ అధ్యక్షురాలుగా ఎందుకు తీసేశారు అక్కడి నుంచి? ఇన్ని రకాల క్వశ్చన్స్ తోటి ఈవిడ ఈ రోజున బయటకు వచ్చి, మరి గతంలో ఆవిడ ఏం చెప్పింది? ఇప్పుడు ఈ రోజున ప్రెస్ మీట్ ఏంటంటే గతంలో ఒక మాట మనం గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. అవును, ఇన్ని సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను అంటే ఒక ప్రముఖ ఛానల్తో ఇంటర్వ్యూలో ఆవిడ మీకు సీఎం అవ్వాలనే ఆశ ఉందన్నప్పుడు ఖచ్చితంగా ఆబ్వియస్లీ అది నేను ఇన్ని సంవత్సరాలుగా ఉన్నప్పుడు నాకు ఆలోచన లేకుండా ఎలా ఉండిద్దని మాట్లాడింది.
కవితకి 27 సంవత్సరాలు అప్పటి నుంచి రాజకీయాల్లోకి వచ్చిందండి మేడం.
కానీ ఇక్కడ ఈ రోజున ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడే మాట్లాడేంటి, నాకు ఎటువంటి లాభాపేక్ష లేదు, రాజకీయ ఇది లేదు, ఆశ లేదని చెప్పి మాట్లాడుతుంది, పదవి ఆపేక్ష లేదని. కానీ గతంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాటలకి పోల్చుకోలేకపోతున్నారు ఎవరు కూడా. ఆరోపణలు, రకరకాల ఆరోపణలు, అంటే ఇక్కడ ఒకటి నీతిగా నిజాయితీగా వీళ్ళు మొన్నటి వరకు మాట్లాడిన మాట, ఆంధ్రోళ్ళు ఇక్కడ ఉంటే ఇక్కడ ఎక్కువగా ఏదైతే తెలంగాణ పార్టీ సంబంధించి వాళ్ళు ఒక విధమైన ప్రాంతీయ విభేదాన్ని సృష్టించడానికి వీళ్ళు దోచుకోవటం వీళ్ళు దాచుకోవటం చేస్తూ ఆంధ్రోళ్ళు ఉంటే దోపిడీ తగ్గిద్దని. ఎవరు దోచుకుంటున్నారు, ఎందుకు దోచుకుంటున్నారు, ఎలా దోచుకుంటున్నారు? రెండు తెలుగు రాష్ట్రాలు కలిసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఏంటి? ఎన్నోసార్లు మీ నోర్లతో మీరే చెప్పారు ఆయన ఎంత కృషి చేశారు, ఏ విధంగా హైటెక్ సీఎం అయ్యారు, ఏ విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు, ఇంత IT ఒక హబ్ ఇక్కడ ఏర్పడటానికి కారణం ఎవరంటే that is CBN అనేది అందరూ తెలిసిన విషయం. అవన్నీ మర్చిపోయి ఈ రోజున మీకేదో అవసరమైనప్పుడు రాజకీయంగా ఉపయోగించుకునే మాటలే తప్పించి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ రోజున కారు చక్రాలు ఊడిపోవటానికి కవితే కారణం అంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి అక్కడేం చేస్తున్నాడు, సేమ్ వీళ్ళు కూడా అంతే. వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ సొంత లాభం కోసం వీళ్ళు చేస్తున్న పనులకి, కొన్ని మాటలకి, వాళ్ళు గతంలో 10 సంవత్సరాలు చేసిన పరిపాలనకి వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అన్నట్లుగా వాళ్ళ కారు చక్రాలు వాళ్లే ఊడదీస్తారు.
మేడం, కవిత ఇప్పుడు మరి కొత్త పార్టీ పెట్టబోతుందా లేదా వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఏమంటారు?
కవితను ఎవరు రానివ్వరు. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ మద్యం కుంభకోణంలో జైలుకి వెళ్ళొచ్చిన ఖైదీ, బెయిల్ మీద బయట ఉన్నారు. ఈ రోజున ఎవరు ఆవిడ ఏ పార్టీలో తీసుకున్నా కూడా మద్యం కుంభకోణానికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్లే, ఇండైరెక్ట్గా అర్థమైపోతుంది అది. కాబట్టి అట్లాంటి ఆలోచన చేసే ప్రయత్నం ఎవ్వరూ చేయరు. ఎందుకంటే గతంలో ఆవిడ రేవంత్ రెడ్డి గారిని కలిసిందని, ఆయన ఢిల్లీ వెళ్ళి పెద్దలతో మంతనాలు జరిపారని, ఆ తర్వాత కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో, సీఎం రమేష్ గారు కూడా ఆ మధ్య పెద్ద గొడవే జరిగింది వాళ్ళిద్దరి మధ్య వారు. మరి ఇవన్నీ కూడా మనం వింటూ ఉన్నాం. ఏం జరుగుతుందంటే అసలు ఆ పార్టీ చాలా చాలా 10 సంవత్సరాలు కూడా ఇప్పుడు మనం ఏ అయితే చెప్పుకున్నామో కాళేశ్వరం కానివ్వండి, 10 సంవత్సరాలు వాళ్ళు చేసిన రకరకాల ఈ దోపిడీ ఏదైతే ఉందో దానివల్ల చాలా ఇరుకుపోయి ఉన్నారు దాంట్లో. అంత అంటే దిగజారిపోయిన దానిలోకి ఎవరు ఏ పార్టీలోకి ఆహ్వానించాలన్నా కూడా ఆ పార్టీ డ్యామేజ్ అయింది. వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నట్లు అయిపోయింది, మేము వెనకుండి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అన్నట్లుగా. కాబట్టి మనం గత కొన్ని రోజులుగా చూసాం, ఒక తెలంగాణ జాగృతి కండవా వేసుకొని కవిత చాలా మందితో కూర్చోవటం, అవన్నీ మాట్లాడటం. కాబట్టి తనకంటూ తాను ఆ ఒక తనకు గుర్తింపు ఉంది కాబట్టి ఆ తెలంగాణ జాగృతి అనే పార్టీనే పెట్టుకుంటుంది, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తుంది. వీళ్ళ మీద పోరాటం అయితే ఆపదు అనేది మరో విజిల్ బ్లోయర్ Vijayasai Reddy గా, మరో విజిల్ బ్లోయర్ దేవనపల్లి కవిత అని చెప్పి పేరు అయితే తెచ్చుకునిద్దని మాత్రం ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది.